తెనాలి రామకృష్ణుడు మరియు రాజు బహుమతి. ఒకసారి కృష్ణ దేవరాయలు తమ సభలోని పండితులందరినీ సమావేశపరిచి, మీలో ఎవరైనా నాకు అసాధ్యమైన వస్తువును తెచ్చి ఇస్తే వారికి గొప్ప బహుమతి ఇస్తాను అని ప్రకటించారు. సభలోని పండితులు, కవులు ఆలోచనలో పడ్డారు. ఎవరు అసాధ్యమైన వస్తువు గురించి ఊహించలేకపోయారు. కాని తెనాలి రామకృష్ణుడు మాత్రం నవ్వుతూ, మహారాజా, నేను రేపు మీకు అసాధ్యమైన వస్తువు తెస్తాను అన్నాడు. మరుసటి రోజు తెనాలి ఒక చిన్న గిన్నెలో ఏదో తెచ్చి రాజు ముందు ఉంచాడు. గిన్నెలో ఒక చిన్న మొక్క ఉంది. దానిపై ఒకే ఒక్క ఆకు ఉంది. రాజు ఆశ్చర్యంగా, ఇదేమిటి రామకృష్ణ, ఇందులో అసాధ్యం ఏముంది అని అడిగారు. తెనాలి నవ్వుతూ చెప్పాడు, మహారాజా, ఈ మొక్క పేరు అసాధ్యపు మొక్క. ఇది ఎప్పటికీ ఒకే ఆకును మాత్రమే కలిగి ఉంటుంది. రెండో ఆకు ఎప్పటికీ మొలవదు. ఇంతకంటే అసాధ్యం ఏముంటుంది? రాజు మొదట కోపంగా చూశారు. కాని తెనాలి చమత్కారం గుర్తొచ్చి నవ్వేశారు. నీవు నిజంగా తెలివైన వాడివి రామకృష్ణ. నీవు అసాధ్యమైన వస్తువు తెచ్చావని అంగీకరిస్తున్నాను అంటూ బహుమతిగా స్వర్ణనాణేలు ఇచ్చారు. సభలోని ఇతర పండితులు తెనాలి తెలివికి ఆశ్చర్యపోయారు. ఈ కథ తెనాలి రామకృష్ణుడి సరదా స్వభావాన్ని, సమయస్ఫూర్తిని చూపిస్తుంది.